కోటేశ్వరరావు గారు, ఇప్పుడు ప్రస్తుతం ఒకసారి last conclude of the debate Chandrakumar, justice Chandrakumar దగ్గరికి వెళ్దాం. జస్టిస్ చంద్రకుమార్ గారు, ప్రస్తుతం ఏదైతే కోటేశ్వరరావు గారును, రామ్మోహన్ గారు, అలాగే మన చిక్కుడు ప్రభాకర్ గారు ఏదైతే చెప్పారు, శాశ్వతంగా మాత్రం ఆయుధాలు విడిచిపెట్టే సమస్య లేదని మావోయిస్ట్ పార్టీ చాలా ఇంతకుముందు కూడా చెప్పింది, ఇప్పుడు కూడా చెప్తుంది. తాత్కాలికంగా మాత్రం మేము కాల్పుల విరమణ ప్రకటిస్తున్నామని చెప్పారు. అది నిజమా వాస్తవమా కాదా అనేది వాళ్ళే తెలుసుకోవాల్సి ఉన్నది. కాకపోతే ఇప్పుడు ఏదైతే పీస్ డైలాగ్ కమిటీ చైర్మన్గా ఉన్న వీరు ప్రస్తుతం ఒకవేళ కనుక రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అలాగే మావోయిస్ట్ పార్టీకి సంబంధించి కూడా ఒకవేళ కనుక మీకు ఒక ప్రతిపాదన వస్తే మీరు పీస్ కమిటీ చైర్మన్ చర్చల విషయంలో పురోగతి చెందడానికి ఇద్దరి మధ్య మధ్యవర్తి మధ్యవర్తిత్వం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ విషయంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రతిపాదన ఏంటి? మావోయిస్ట్ పార్టీ కానీ కేంద్రానికి కానీ మీరు ఎలా ప్రతిపాదిస్తున్నారు, ఏమేమి ప్రతిపాదిస్తున్నారు? దీని విషయంలో కేంద్రం కూడా దిగి వస్తుందని ఏదైతే మీరు చెప్పారు, కేంద్రానికి సంబంధించి కూడా మేము లెటర్స్ రాశామని చెప్పారు, రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలను కూడా రాష్ట్ర లేఖలు రాశామని చెప్పారు. ఈ నేపథ్యంలో కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజుకి సమస్య ఈ తీరేది కాదండి. ఈ రోజు ఏదైతే కర్రగుట్టను వాళ్ళందరూ చుట్టుముట్టారు, పన్నెండు వందలు కాదు పదిహేడు పది పన్నె పన్నెండు వేల మంది కూడా చుట్టుముట్టారంటే అది వాస్తవానికి అది ఎంతవరకు నిజమో కాదో, ఎంతమంది అక్కడ మావోయిస్టులు ఉన్నారో అది వేరే చర్చ. ప్రస్తుతం at the end of the debate ఒకవేళ కనుక వాళ్ళు ప్రతిపాదిస్తే బోత్ పార్టీస్, కేంద్రం కానీ ఇటు మావోయిస్ట్ పార్టీ కానీ ఎంఎల్ పార్టీస్ కానివ్వండి, మీ మీకు మీ మీ మీద భారం వేస్తే మీరు దీనికి as a chief justice justice of retired justice of Andhra Pradesh High Court, are you ready to take this responsibility sir?
ఒకటండి, ఒకటేంటంటే హింస అనేటటువంటిది ఎంత మాత్రం మంచిది కాదు. హింస వల్ల సమాజం మారది. హింస వల్ల ఏది ఎటువంటి మేలు ఎవ్వరికి ఎప్పుడు జరగలేదు, ఎటువంటి మేలు భవిష్యత్తులో కూడా జరగదు. అది నాకు చాలా స్పష్టమైనటువంటి అభిప్రాయం ఉంది. ఇప్పుడు పంజాబ్ లో బింద్రన్ వాళ్ళే వాళ్ళు వాళ్ళు ఉగ్రవాదులుగా చేసి హింస ఎంతో హింస చేసినారు. మరి ఆ బింద్రన్వాలా వాళ్ళని అంచడానికి ఇందిరాగాంధీ కూడా మిలిటరీని పంపించింది.
ఎగ్జాక్ట్లీ,
ఒక సమస్య వచ్చింది, స్వర్ణ దేవాలయంలోకి మిలిటరీ లోపలికి వెళ్ళాలా వెళ్ళొద్దనే సమస్య వచ్చింది. కొంతమంది మేడంకు సజెషన్ ఇచ్చారు, అమ్మ స్వర్ణ దేవాలయంలోకి మిలిటరీని పంపించకూడదు అని చెప్పి చెప్పారు.
అవును,
కానీ పంపించారు. ఏమైపోయింది? సరే, ఉగ్రవాదులు చనిపోయారు. కానీ అంటే నేను చెప్పేది అంటే ఒక ఒక హత్య మరొక హత్యకు దారి తీస్తుంది.
ఎస్,
ఒక హత్య ఇప్పుడు రాయలసీమలో చూసినాం మనం, ఒక హత్య మరొక హత్యకు దారితీస్తుంది. బాగా ద్వేషము ఇది మంచిది కాదు సమాజంలో మరి ఎప్పటికి కూడా. మరి ఇవాళ అక్కడ బింద్రన్వాలేను చంపడం కోసం అమృత్సర్లో దేవాలయంలో ఆ స్వర్ణ దేవాలయం మీద దాడి చేసిన తర్వాత మరి కాన్సిక్వెన్సెస్ ఏమైపోయినాయి?
మేడం ఇందిరాగాంధీని కూడా వాళ్ళు ఉగ్రవాదులు చంపేసి చంపేశారు.
Yeah
అంటే ఒక ద్వేషము, పగ. మరి అదే విధంగా ఇప్పుడు రాహుల్ రాజీవ్ గాంధీ గారు ఉన్నారు అక్కడ శ్రీలంకలో, మన తమిళ టైగర్స్ ను వాళ్ళు ఉగ్రవాదులే, వాళ్ళు హత్యలు చేసినారు కరెక్టే. కానీ వాళ్ళని అణచడానికి ఏం చేశావు నువ్వు? ఇండియన్ మిలిటరీని పంపించావు. మన మన ఇండియన్ మిలిటరీ పోయిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారు తమిళ వాళ్ళు, ఎంతో ఎక్సెస్ జరిగింది, ఎందరో అమ్మాయిని రేప్ చేశారు, ఎంతో మంది అమాయకుల్ని చంపారు, అంటే మైనర్ చిల్డ్రన్ కూడా చంపారు అని. ఇది ఉట్టిగానే పోదు, ఉట్టిగానే పోదు. అదేమైపోయింది, ఒక పగ ద్వేషం, ఎంత ద్వేషం వల్ల పెరిగిపోయిందని అంటే వాళ్ళు బాంబులు నడుముకు కట్టుకొని రాజీవ్ గాంధీని చంపడానికి, అంటే ఆత్మాహుతి చేసుకొని చంపడానికి సిద్ధపడ్డారు. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే ఇటు నక్సల ఇటు ఇటు మావోయిస్టులకు కానీ ఇటు ప్రభుత్వానికి కానీ అందరి పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా నేను మనవి చేసి నేను హృదయపూర్వకంగా నేను ఏమని చెప్తున్నానంటే, అయ్యా హింస ఎంత మాత్రం మంచిది కాదు, హింస వల్ల ఏ మార్పు కాదు.
right
కాబట్టి మావోయిస్టులు కూడా శాశ్వతంగా ఆయుధాలు వదలాలని చెప్పి వదులుతామని చెప్పేసి వాళ్ళకు నిర్ణయానికి రావాలా, ఆ నిర్ణయాన్ని వాళ్ళు బహిరంగంగా ప్రకటన చేయాలి.
right
అదే విధంగా అదే విధంగా ఇక్కడ ఇక్కడ అమిత్ షా కానీ మిగతా వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఆదివాసీలు అక్కడ ప్రశాంత వాతావరణం నెలకొల్పడం కోసం, అభివృద్ధి పనులు చేయడం కోసం కూడా ఏదైతే ఉందో వాళ్ళు తప్పనిసరి ఈ యొక్క ఆపరేషన్ కగార్ సిస్టమ్ ఆపేసి మావోయిస్టులు ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి కొంత సమయం వాళ్ళకి ఇవ్వాలా. ఇచ్చి వీళ్ళు కూడా ఏదైతే ఉందో ఆ శాశ్వత చర్చలకు ముందుకు వచ్చేసి శాశ్వత పరిష్కారం మేము కోరుతున్నాం.
right sir, thank you very much Chandrakumar గారు.
ఎప్పటి ఎప్పటి ఎప్పటి.
ప్రస్తుతం ఏదైతే మనం చూశామో అంటే వాస్తవానికి ఆపరేషన్ కగార్ కానీ ఆపరేషన్ కర్రెగుట్ట కానీ ఈరోజు ఈ ఇంత దుర్మార్గంగా ఏదైతే